త్వరలో తెలంగాణలో లోకల్ బాడీ ఎన్నికల నగారం మోగనుంది. అన్నీ ఓకే అయితే జూన్ లేదా జూలైలో స్థానిక సంస్థల ఎన్నికలు జరిగే అవకాశం ఉంది. బీసీ రిజర్వేషన్లపై బీసీ కమిషన్ కసరత్తు ప్రారంభించింది. బీసీ కమిషన్ చైర్మన్, సభ్యులు స్థానిక సంస్థల్లో బీసీల రిజర్వేషన్లపై చర్చిస్తున్నారు. స్థానిక సంస్థల్లో బీసీల రిజర్వేషన్లు బీసీ కమిషన్ లెక్కల ప్రకారం ఉండాలని సుప్రీంకోర్టు గతంలో తీర్పు ఇచ్చింది. ఇందుకు అనుగుణంగానే బీసీ కమిషన్ కసరత్తు చేస్తోంది. ఇందులో భాగంగా గత 3 స్థానిక సంస్థల ఎన్నికల వివరాలు, రిజర్వేషన్లు, జనాభా, ఓటర్ లిస్టు వివరాలు అందించాలని పంచాయతీరాజ్ శాఖను బీసీ కమిషన్ కోరింది. రాష్ట్రంలో లోక్సభ ఎన్నికలు ముగిశాయి. అయితే లోక్సభ 7వ దశ పోలింగ్ జూన్ 1వ తేదీన జరగనుంది. జూన్ 4వ తేదీన ఫలితాలు రానున్నాయి. ఆ తర్వాత సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు నిర్వహించాలని ప్రభుత్వం యోచిస్తోంది. కాగా సీఎం రేవంత్ రెడ్డి లోక్సభ ఎన్నికల ప్రచారం సందర్భంలో స్థానిక సంస్థల ఎన్నికలపై కీలక వ్యాఖ్యలు చేశారు. జూన్లోనే లోకల్ బాడీ ఎన్నికలు నిర్వహిస్తామని చెప్పారు. అయితే రాష్ట్రంలోని బీసీ లెక్కలు తేలకపోవడంతో ఎన్నికలకు కాస్త సమయం పట్టొచ్చని భావిస్తున్నారు. తెలంగాణలో కులగణన చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇందుకు 150 కోట్ల రూపాయలు కేటాయించారు. కులగణన చేసిన తర్వాత ఎన్నికలు నిర్వహిస్తారా లేక ఎన్నికల తర్వాత కులగణన చేస్తారా అనే దానిపై స్పష్టత లేదు. గతంలో తెలంగాణలో సమగ్ర కుటుంబ సర్వే నిర్వహించారు. ఇది ఒక్క రోజులోనే పూర్తి చేశారు. ఇప్పుడు కూడా రాష్ట్రంలో కులగణన అలానే చేయాలని డిమాండ్ ఉంది. కులగణనకు ముందు చేపట్టాల్సిన పనులు ఉంటాయని, దీనికోసం నెల రోజుల సమయం పడుతుందని బీసీ వెల్ఫేర్ అధికారులు చెబుతున్నారు. కులగణన కోసం నోడల్ ఏజెన్సీల ఎంపిక, ఆల్ పార్టీ మీటింగ్, ప్రజా సంఘాలతో మీటింగ్, మేధావుల అభిప్రాయాలు కూడా తీసుకోవాలని వారు చెబుతున్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.